హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు కరివేపాకు కారం పొడి రెసిపీని తయారు చేసి చూపిస్తున్నాను. కరివేపాకు కారం పొడిని ఇలా తయారు చేసుకొని వేడివేడి అన్నంలో రోజు ఒక ముద్ద వే ఒక ముద్దకు వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసి బాగా కలుపుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఇవి వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. కొంచెం చల్లగా ఉంటుంది కదా వెదరు, దానికోసం నేను ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అవి కూడా వేగిన తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసి మన కారానికి సరిపడినన్ని వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక టూ కప్స్ కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కరివేపాకుని ఎక్కువసేపు వేగనివ్వద్దు. మనం ముందుగానే కరివేపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మనం చేయితో పట్టుకుంటే కరివేపాకు, ఎండుమిర్చి ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఇరిగి విరిగిపోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయను తొక్క తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ చల్లారిన మిరపకాయల్ని, కరివేపాకుని, పప్పు దినుసులని అన్నీ మిక్సీ జార్లో వేసి కొద్దిగా పసుపు, సాల్ట్, టేస్ట్కు సరిపడినంత సాల్ట్, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫైన్గా మెత్తగా అయ్యేంత వరకు పేస్ట్ మంచిగా పొడి మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గాజు సీసాలో కానీ ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ ఈ పొడిని వేసి గాలి పోకుండా పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ కరివేపాకు కారం పొడి ఇడ్లీలోకి, అన్నంలోకి, ఉప్మాలోకి, దోశలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.